కృష్ణుడు ఎలా చనిపోయాడు మరియు శ్రీకృష్ణుని ఎవరు చంపారు? శాపగాథ కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మహాభారతం ప్రకారం కురుక్షేత్ర యుద్ధంలో వందలాది మంది గాంధారి కుమారులు మరణించారు. దుర్యోధనుని మరణానికి ముందు రాత్రి కృష్ణుడు సానుభూతి తెలియజేయడానికి గాంధారిని కలవడానికి వెళ్ళాడు. కృష్ణుడు ఉద్దేశపూర్వకంగా యుద్ధాన్ని ముగించలేదని గాంధారి భావించారు. గాంధారి శ్రీకృష్ణుని శపించింది. నీ నిజాయితీ లేని విధానాల వల్ల నేను నా వంద మంది పిల్లలను కోల్పోయాను అని. కాబట్టి అతని రాజ్యంలో శాంతి, శ్రేయస్సు లేదా పురోగతి ఉండదని ఆమె శపించింది. అతని మొత్తం రాజవంశాన్ని కోల్పోయిన బాధను నువ్వు కూడా అనుభవిస్తావు మరియు ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత యాదవ వంశీయులలో ప్రతి సభ్యుడితో పాటు కృష్ణుడు చనిపోతాడని కూడా చెప్పింది. యాదవులు చాలా అహంకారంగా మారారని భావించి కృష్ణుడికి ఇది తెలుసు మరియు ఇది జరగాలని కోరుకున్నాడు. కాబట్టి అతను గాంధారి శాపాన్ని తథాస్తు అలాగే జరగాలని ముగించాడు. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఒకరోజు యాదవులు ఒక పండుగ జరుపుకుంటారు. పండుగ సమయంలో అత్యంత శక్తివంతమైన యోధుడు ఎవరు అనే దానిపై యాదవుల మధ్య వివాదం ప్రారంభమైంది. ఆ వివాదం త్వరలోనే పొరపాటుగా మారింది మరియు యాదవులు ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభించారు. శ్రీకృష్ణుడు పోరాటాన్ని ఆపటానికి ప్రయత్నించారు, కానీ అతను ఆపలేకపోయాడు. యాదవులు అందరూ చనిపోయే వరకు ఒకరినొకరు చంపుకుంటూనే ఉన్నారు. ఆ తర్వాత కృష్ణుడు దట్టమైన అడవిలోకి వెళ్ళి తన ఎడమ కాలును కుడి కాలు మీద ఉంచి రావి చెట్టు కింద ధ్యానం చేయడం ప్రారంభించారు. జర అనే పార్ధి వేటగాడు జింకను వేటాడుతున్నప్పుడు శ్రీకృష్ణుడు అడవిలో రావి చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ వేటగాడు కృష్ణుడిని కదులుతున్న పాదాన్ని దాగి ఉన్న జింకకు తప్పగా అర్థం చేసుకుని ప్రాణాంతకమైన బాణాన్ని ప్రయోగించాడు. పార్ధి బాణం శ్రీకృష్ణుడి ఎడమ పాదం అడుగు భాగాన్ని తాకింది. పార్ధి జింకకు పట్టుకోవడానికి దగ్గరగా రాగానే అది జింక కాదని పీతాంబరధారి శ్రీకృష్ణుడు అని అతను చూశాడు. అతను తన తప్పును గ్రహించి శ్రీకృష్ణుని క్షమించమని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనికి ఓదార్పునిచ్చి జరిగిందంతా నా కోరిక ప్రకారమే జరిగింది అని అన్నాడు. ఈ సంఘటన సోమనాథ్ ఆలయానికి దగ్గరగా ఉన్న బాల్కలంలో జరిగిందని నమ్ముతారు. త్రేతాయుగంలో రాముడిగా తన మునుపటి జన్మలో రాముడు సుగ్రీవుడు సోదరుడు వాలిని వెనక నుండి చంపాడని కృష్ణుడు చెప్పాడు. కాబట్టి ఇప్పుడు అతను మునుపటి జన్మలో వాలి రాజుగా ఉన్న జర ద్వారా దాని మూల్యాన్ని పొందారు. భీష్మపాల అందువల్ల శ్రీకృష్ణుడు మర్త్యలోకాన్ని విడిచిపెట్టాడు. శ్రీకృష్ణుడు మరణించిన సమయం కలియుగం ప్రారంభంగా పరిగణించబడుతుంది. మరియు ఏడు రోజుల తర్వాత కృష్ణుని మరణం ద్వారకకు ముంచెత్తుతుంది.